డివైడర్ పక్క ఉండండి, దాన్ని తగలకుండా వెళ్ళండి. ఓకే రైట్, చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండండి. ఎదురు నాలుగు రోడ్డు సెంటర్ వస్తుంది. కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండండి. లెఫ్ట్ ఉండండి. ఎదర బస్సు వస్తుంది చూడండి. క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్లోకి వెళ్ళారా, స్లోగా లేపండి. స్కూల్ వ్యాన్ కూడా వస్తుంది. బ్రేక్ మీద కావాలంచండి. నిదానంగా వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్గా ఉండండి, హార్న్ వాడండి. ఓకే వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి. హార్న్ కొట్టండి. ఓకే చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. లెఫ్ట్గా ఉండండి. ఓకే రైట్, క్లచ్ నొక్కి రెండో గేరేసేయండి. స్లోగా లేపండి, లేపచ్చు. రైట్ చూడండి, ఎదర బస్సు ఆగింది చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. లెఫ్ట్గా ఉండండి. ఓకే హార్న్ కొట్టండి. బళ్ళు వస్తుంది చూడండి. ఎదర గొయ్యి ఉంది, కొంచెం లెఫ్ట్ రండి. స్లో బ్రేక్ కొట్టి గొయ్యి ఉంది కదా, ఎదర పెద్ద గొయ్యి, ఆ గొయ్యి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్ది బ్రేక్, గొయ్యి అంటే ఎక్కడ మీకు వెళ్తున్నారు చూసుకోండి. వెళ్ళండి, రైట్గా ఉండండి. రైట్గా ఉండి డివైడర్ పక్క వెళ్ళిపోండి. డివైడర్ పక్క వెళ్ళండి.
బస్సు వస్తుంది.
ఆడికి ఎంత అవకాశం ఇచ్చారు? బస్సు వచ్చినా అంత రైట్ వెళ్ళకూడదు. మన డివైడర్ పక్క ఉంటే ఆడే క్రాస్ చేసుకుంటాడు.
అట్టగట్టగా
సెంటర్లో లెఫ్ట్ ఊరు బయట లెఫ్ట్గా ఉండాలి, కానీ ఊళ్ళో రైట్గా ఉంటే ఇబ్బంది ఉంటుంది మనకి. బస్సు వచ్చిన రైట్ డివైడర్ పక్క వెళ్ళండి.
వెళ్ళిపోతాడు.
బస్సు వస్తుందంటే రైట్కి వెళ్తే లెఫ్ట్ కట్ చేసుకుంటాడు కదా.
లేదు.
స్కూల్ వ్యాను వాళ్ళ అలా ఉంటారు, వాళ్ళ మీదకి వచ్చేస్తుంటారు. రైట్ చూడండి, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి. కొంచెం బ్రేక్ వచ్చింది, ఎదురు గోయి ఉంది. ఓకే రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. స్లో ఉండండి. సరే స్కూల్ వ్యాన్ కూడా వస్తుంది, వెళ్ళండి. రైట్ నిదానంగా వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ రైట్, లెఫ్ట్ ఉండండి. వెళ్ళొచ్చు. ఆటో వాడు ఎలా తిరిగాడు. ఆటో వాడు మరి ఘోరంగా. లేపండి, స్లోగా లెఫ్ట్ రేజ్ ఉండండి, రేజ్ ఉండండి అక్కడ. ఓకే, రైట్. కొంచెం బ్రేక్ కొట్టండి. వెళ్ళండి, రైట్, వెళ్ళొచ్చు.